హాయ్ అండి, నమస్తే. నేను మీ రేఖ. Welcome to Rekharaju vantashala. ఇవాళ మన వీడియో వచ్చేసి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వేపుడు. పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వేపుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వేపుడు అనేది అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి మీరు కూడా ఏ విధంగానో. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యల్ని వేసేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఇలా బాగా ఉడకనివ్వండి. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి తేలేటంత వరకు ముక్కల్ని బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని అందులో కొంచెం ఆయిల్ని పోసి ఒక స్పూన్ వరకు జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు వేసేసుకుని ఇలా కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చిని చీల్చుకుని ఇలా వేసేసుకుని ఒకసారి కలుపుకుని వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా స్మాష్ చేస్తూ వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవనుకోండి ఒక 2 ఉల్లిపాయలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ అండి. ఇలా వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. మనం రొయ్యల్లో వేసాం కాబట్టి తగ్గించి కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉల్లిపాయని మగ్గనివ్వండి. ఇలా ఉల్లిపాయ కొంచెం చేంజ్ అయ్యేటంత వరకు కలరు ఈ విధంగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం వేగించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇలా ఈ రొయ్యల్ని వేసేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకోండి. ఈ రొయ్యలు ఇందులో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక 3 కోడిగుడ్లను వరకు ఇలా కొట్టుకుని వేసుకుంటున్నాను. మీ ఇంట్లో చూసుకుని ఒక 2-3 వరకు కోడిగుడ్లని ఈ విధంగా కొట్టుకుని ఇలా పోసేసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఈ ఎగ్ అనేది ఇలా కదుపుకుంటూ బాగా వేగనివ్వండి. ఈ ఎగ్ బాగా వేగాలండి, లేకపోతే నీసు వాసన అనేది వస్తుంది కాబట్టి ఎగ్ బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా మూత పెట్టేసి మరొక 5 నిమిషాల వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలా వేగనివ్వండి. ఇలా ఎగ్ అనేది ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. ఇలా వేసేసుకుని ఇది కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసేటట్టుగా, ముక్కలకి పట్టేటట్టుగా ఇలా ఒక 5 నిమిషాలు కలుపుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి. ఇదిగో ఈజీగా రొయ్యలు కోడిగుడ్డు వేపుడు అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేశారంటే అస్సలు వదలరండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రొయ్యల వేపుడు అనేది మన ఇంట్లో రొయ్యలు తక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అటువంటిటప్పుడు కర్రీ చేయాలా బిర్యానీ చేయాలా అందరికీ సరిపోదు అనుకుంటూ ఉంటాం. అటువంటిటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, అందరికీ సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎవ్వరు వదలరు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేయండి. Thanks for watching.